Praise the Lord. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం ఒక మాటని దేవుడు బైబిల్ గ్రంథంలోంచి ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీ ఆశ భంగం కానేరదు. మరోసారి ఏనండి, నీ ఆశ భంగం కానేరదు అంటే ఏదైతే నువ్వు ఆశ కలిగి ఉన్నావో అది వ్యర్థం కాదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు నిరాశతో నా ఆశలన్నీ, నా కోరికలన్నీ, నేను పెట్టుకున్నటువంటి ఆ తలంపులన్నీ కూడా పాడైపోయినాయి, ఇక నా జీవితం ఎట్టే అనుకుంటున్నావేమో, అందుకే దేవుడు నీ కోసం వాగ్దానం ఇస్తున్నాడు. నీ ఆశ భంగం కానేరదు, నీ ఆశ నెరవేర్చే రోజు రాబోతున్నాయి. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తామంటున్నాడు. నువ్వు ఆశ కలిగుండు, నీ ఆశ భంగం కాదని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ఎట్టి ఆశతో ఉన్నావో దేవుడు చూస్తున్నాడు. God bless you. Amen.